హలో బెస్టీస్, నేను మీ Seethaphalmandi Pilla స్వర్ణ. ఈరోజైతే ఒక కొత్త టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరైనా కొత్త యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే యూజ్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే నేను చెప్పబోయే టాపిక్ చాలామందికి తెలియకపోవచ్చు, కొత్తగా వచ్చిందనమాట ఇది యూట్యూబ్లో అప్డేటు. కాబట్టి నేను మీకోసం అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూస్తే నేను చెప్పబోయే పాయింట్ ఏదో మీకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు రీసెంట్గానైతే జూలై 15th నుంచి యూట్యూబ్ అయితే ఒక కొత్త అప్డేట్ తీసుకొచ్చింది కదా. చాలామంది క్రియేటర్స్కి అది బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ రీయూజ్డ్ కంటెంట్ వేరే వాళ్ళ ఛానల్ నుండి కాపీ చేసి అలా పెట్టి చాలా వరకు అయితే యూట్యూబ్ ఛానల్స్ అయితే పోతున్నాయి అనమాట. మానిటైజేషన్ అప్పుడైతే చాలా రిజెక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఇలానే నేను సెర్చ్ చేసి చాలా టెక్ ఛానల్స్లో చూసి, ఈ టెక్ ఛానల్స్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే చేస్తుంటారు కదా, అలా అయితే చూసి నేను ఇది తెలుసుకున్నాను అనమాట. మీలో చాలామందికి తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. కాబట్టి కాస్త ఇప్పటి నుంచి వీడియోస్ చేసేటప్పుడు కంటెంట్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తే అందరి వీడియోస్ మనకు మానిటైజేషన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. నా ఛానల్ కూడా మానిటైజేషన్ అవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే మిక్స్డ్ కంటెంట్ కూడా చెయ్యొచ్చు. కాకపోతే మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక డిస్క్రిప్షన్ అయితే ఇస్తాం కదా స్టార్టింగ్ ఛానల్లో. మీరు నా ఛానల్ చూస్తుంటే తెలిసేదన్నమాట. నేను cooking videos, entertainment videos and కిడ్స్తోని videos చేస్తాను, ప్రొఫెషనల్ వీడియోస్ చేస్తాను అన్నట్టుగా నేను స్టార్టింగే యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఆ డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేశాను అనమాట. అట్లా ఎవరెవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేశారో వాళ్ళకైతే స్టార్ట్ చేసేటప్పుడు ఒక డిస్క్రిప్షన్ ఇస్తారు కదా, ఆ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటెంట్ త్రూనే మీరు వెళ్తే మీకైతే ఈజీగా మానిటైజేషన్లో ఆ డిస్క్రిప్షన్ కూడా చూస్తారనమాట. ఆ డిస్క్రిప్షన్లో వీళ్ళు ఏమి ఇచ్చారు, వీళ్ళు ఏం వీడియోస్ చేస్తున్నారు అని యూట్యూబ్ అయితే మొత్తం గ్యాదర్ చేసి అయితే మానిటైజేషన్ అప్పుడైతే ప్రాబ్లం అవ్వకుండా ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఇచ్చే డిస్క్రిప్షన్ క్లియర్గా ఉండి మనం చేసే వీడియోస్ కూడా బాగుండి అట్లా ఉంటే మనకైతే మానిటైజేషన్లో ప్రాబ్లం అవ్వదు. మన డిస్క్రిప్షన్ క్లారిటీగా ఉండి మనం చేసే వీడియోస్ దానికి రిలేటెడ్గా ఉంటే 100% అయితే మానిటైజేషన్ అవుతుంది అనేసి నేను తెలుసుకున్నాను అనమాట. నేను చేసే కంటెంట్ కూడా కరెక్ట్గా నేను అనుకోలేదు. ఈ డిస్క్రిప్షన్, ఈ పాయింట్స్ అని నేను వేరే ఛానల్స్ని చూసి నేర్చుకొని నేను మీతో చెప్తున్నాను. ఈ డిస్క్రిప్షన్ మనం స్టార్ట్ చేసేటప్పుడు మనం ఏదో ఒకటి మైండ్లో ఏదో ఒకటి అయితే ఉంటుంది కదా, మనం ఈ కంటెంట్ త్రూ వెళ్దాము, కామెడీ త్రూ లేదా కుకింగ్ లేకపోతే దేవుడి రిలేటెడ్ అట్లా అనుకుంటాం కదా. అండ్ అనుకుని అయితే మనం డిస్క్రిప్షన్లో ఇస్తాం కదా.
అట్లా ఎవరైతే ఫస్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చారో ఆ బేస్డ్ ఆన్ that మీరు అలా చేసుకుంటూ వెళ్తే ఎలాంటి ప్రాబ్లం అయితే రాదనమాట. కాబట్టి ఇప్పుడు నుండి చేసేటప్పుడు అలా చూసుకొని ఒకసారి చేస్తే మనకు క్లియర్గా ఉంటుంది. నేను ఇంకొక పాయింట్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఏంటంటే రీసెంట్గా ఒక 10 డేస్ బ్యాక్ అనుకుంటా మీ అందరికీ వైటీ స్టూడియోలో ఒక నోటిఫికేషన్ అయితే వచ్చి ఉంటుందన్నమాట. అది చూడగానే యాక్చువల్గా చూసినప్పుడు నాకు ఏమంత తెలియలేదన్నమాట ఏంటో అనేసి. ఇలానే నేను కొన్ని ఛానల్స్ చూస్తుంటే ఓ ఈ వీడియో ఇలా మెసేజ్ రావడానికి ఇంత రీజన్ ఉందా అనేసి నాకు అర్థమైందనమాట. చాలామంది టెక్ ఛానల్స్ ఫాలో అవుతారో లేదో తెలీదు. ఒకవేళ తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే ఈ నేను చెప్పబోయే పాయింట్ అయితే యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. అది ఏంటంటే ఇప్పుడు వేరే వాళ్ళ వీడియోస్ మీరు చూస్తున్నప్పుడు ఆ వీడియో కింద హైప్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. ఆ హైప్ అనే ఆప్షన్ ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మనకు ఎవరన్నా ఒక యూట్యూబర్ నచ్చారు. ఆ యూట్యూబర్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనం వాళ్ళకి పాయింట్స్ త్రూ మన సపోర్ట్ని తెలియచేయొచ్చు అనమాట. ఇప్పుడు మనకు నచ్చినన్ని పాయింట్స్ మనకి ఇచ్చే రైట్ అయితే లేదు. అక్కడ వాళ్ళ ఛానల్ గ్రోత్ని బట్టి మనం ఎన్ని పాయింట్స్ ఇవ్వచ్చో అక్కడ క్లియర్గా డిస్క్రిప్షన్లో మనకు తెలిసిపోతుంది. హైప్ పక్కనే ఉంటుందన్నమాట. అది ప్రెస్ చేస్తే 200 పాయింట్స్, 400 పాయింట్స్ వాళ్ళ ఛానల్ గ్రోత్ని బట్టి మనకు అక్కడ పాయింట్స్ ఇస్తారనమాట. ఆ పాయింట్ పైన ప్రెస్ చేస్తే మన పాయింట్స్ వాళ్ళకి యాడ్ అవుతాయి. వాళ్ళకి యాడ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఛానల్ లీడర్ బోర్డ్లో హైట్లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మంచి మంచి వీడియోస్ మనం చూడొచ్చు. వాళ్ళకి మంచి పొజిషన్ అయితే ఉంటుంది. అది హైప్ మెసేజ్ అయితే అందరికీ వచ్చిందనమాట. యూట్యూబ్ క్రియేటర్స్కి వచ్చింది, అందరికి వచ్చింది, ప్రతి ఒక్క యూట్యూబర్కి అయితే వచ్చింది. కాకపోతే ఇది యూట్యూబర్స్ మానిటైజేషన్ అయిన వాళ్ళకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు అనమాట. అది మానిటైజేషన్ అయిన వాళ్ళకే వీడియో కింద హైప్ ఆప్షన్ కనిపిస్తుంది. యాక్చువల్గా నేను ఒక ఛానల్ చూడకముందు అయితే నా వీడియోకి హైప్ ఆప్షన్ కనిపించట్లేదు ఏంటి అనేసి మా హస్బెండ్ ఫోన్ తీసుకొని చూశాను, వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని చూశాను అనమాట. అట్లా నేనైతే నా వీడియో కింద ఆప్షన్ కనిపించట్లేదు ఏంటనేసి మా హస్బెండ్ ఫోన్ తీసుకొని చూశాను అనమాట. ఆ వీడియో కింద యాక్చువల్గా అది లాంగ్ వీడియో కిందనే మనకు కనిపిస్తుంది అనమాట. అది కూడా మనం ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తే ఓన్లీ 7 డేస్ వరకే అపియర్ అవుతుంది హైప్ ఆప్షన్ అనేది. ఆ 7 డేస్ తర్వాత హైప్ ఆప్షన్ ఉండదన్నమాట. మనం ఎవరికైనా మన సపోర్ట్ తెలియజేయాలనుకుంటే వితిన్ 7 డేస్లోనే మన ఆ పాయింట్స్ మన సపోర్ట్ని అయితే ఇవ్వచ్చు అనమాట మనకి ఇష్టమైన యూట్యూబర్స్కి. అట్లా అనేసి అయితే అదైతే వాళ్ళకైతే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇంకా క్రియేటర్స్కి కూడా అందరికీ యూట్యూబ్ అయితే అందరు యూట్యూబర్స్కి పంపించింది యూట్యూబ్ ఆ మెసేజ్. అలా పంపించడానికి రీజన్ ఏమై ఉంటుంది అంటే ఆ యూట్యూబ్ ఇప్పుడు మానిటైజేషన్ దగ్గరలో ఉన్న వాళ్ళకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా, అమ్మ మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతే ఇది ఆప్షన్ మనకు కూడా వస్తుంది, మనకు కూడా పాయింట్స్ వస్తాయి. అలా పాయింట్స్ రావడం వల్ల మన వీడియో కూడా చాలామందికి రెఫర్ అవుతుంది. అట్లా మన వీడియో కూడా వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనేసి అనుకుంటామనేసి మన హ్యాపీనెస్ ఇప్పటి నుంచి తెలియజేయాలనేసి అయితే ఆ ఇంటెన్షన్తో అయితే యూట్యూబ్ ఈ మెసేజ్ ప్రతి ఒక్క క్రియేటర్కి సెండ్ చేసిందనమాట. ఇది అయితే ఒక విధంగా చెప్పాలంటే స్టార్టింగ్ గ్రోత్లో ఉన్న వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎక్కడ వెయిట్ చేశారు, 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ లేదా 10 మిలియన్ వ్యూస్ ఇది చూస్తారు కదా. కాబట్టి ఇది రావాలి, ఇంత స్ట్రగుల్ చేసుకుంటూ వస్తేనే ఈ ఆప్షన్ మనకి అవైలబుల్లో ఉంటుందన్నమాట, ఎనేబుల్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన గ్రోత్లో ఉన్న వాళ్ళకి కొంచెమన్నా హ్యాపీనెస్ ఉంటుంది అనే ఇంటెన్షన్తో అయితే ఇది ప్రతి ఒక్క క్రియేటర్కి పంపించారనమాట యూట్యూబ్. కాబట్టి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ మనం కూడా చాలా కేర్ఫుల్గా కంటెంట్తోని బేస్డ్ అయ్యే వీడియోస్ చేసుకుంటూ ఇప్పుడు నుంచి అయినా రీయూజ్డ్ కంటెంట్ లేకుండా వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చి మన దాంట్లో పోస్ట్ చేయకుండా ఉంటే అది హ్యాపీగా అదైతే ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్. గుడ్ న్యూస్ అనుకున్న వాళ్ళకి గుడ్ న్యూస్. ఎందుకంటే క్రియేటర్స్కి అంత అంత ఈజీ కాదు యూట్యూబ్లో మానిటైజేషన్ అయ్యి మనకు ఫస్ట్ ఇన్కమ్ వచ్చేంత వరకు మనం చేసిన స్ట్రగుల్స్ క్రియేటర్స్గా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుందన్నమాట. నా ఛానల్ కూడా ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. కాబట్టి తెలియని వాళ్ళకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే అట్లీస్ట్ కొద్దిగా నా ఛానల్లో నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకన్నా ఇన్ఫర్మేషన్ తెలిస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా అన్నట్టు ఇంటెన్షన్తో అయితే వీడియో చేస్తున్నానండి. మీలో ఎంతమందికి అయితే నచ్చుతుందో తెలీదు. కాకపోతే మీరు ఎవరికైనా సపోర్ట్ చేయాలి మీ ఫేవరెట్ యూట్యూబర్స్కి అనుకుంటే మీరు లాంగ్ వీడియో కింద వితిన్ వాళ్ళు అప్లోడ్ చేసిన 7 డేస్ లోపే మన సపోర్ట్ని వాళ్ళకి తెలియచేస్తే వాళ్ళకి మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఒక యూట్యూబర్ ఇంకొక యూట్యూబర్కి సపోర్ట్ చేసుకుంటేనే కదా మంచి గ్రోత్ ఉంటుంది. ఎలాంటి కోపాలు అలాంటిది ఏం లేకుండా, బ్యాడ్ కామెంట్స్ లేకుండానైతే మీరైతే మీ సపోర్ట్ని అయితే హై పాయింట్స్ త్రూ అయితే వాళ్ళకి ఇచ్చేయచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel please. Seethaphalmandi Pilla. Thank you.